ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన వెళ్ళాడు. రెండు అంశాల మీద జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన వెళ్ళాడు. ఈ రెండు అంశాల పర్యటన వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి అంటే ప్రజలు ఏమనుకుంటారు, సిగ్గు శరం కూడా లేకుండా ఆయన అక్కడికి వెళ్ళి పరామర్శ పేరుతోటి ఒక చీప్ పాలిటిక్స్ని తెరపైకి లేపాడు. అందులో ముఖ్యంగా ఏంటి, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి వాళ్ళ అమ్మగారిని పరామర్శించాడు. తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శించి ఆయన కుటుంబ సభ్యుల్ని పరామర్శించి తర్వాత ఏదైతే కాకాని గోవర్ధన్ రెడ్డి గారి కూతురు వాళ్ళతో కలిసి ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మాట్లాడిన దాన్ని మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని ఇలాగే మాట్లాడాలి రాజకీయాలలో కొన్నాక ఆ కౌంటర్కి దాడికి ప్రతి దాడి ఉంటుంది. సో దానికే మీరు వచ్చి దాడి చేస్తారా అంటే దాదాపుగా ఇంట్లోకి వెళ్ళి కార్లన్నీ ధ్వంసం చేశారు. అట్లాగే 83 సంవత్సరాలు వయసు ఉన్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారి తల్లి ఇంట్లో ఉన్నారు. మరి ఆమె <clears throat> భయభ్రాంతులకు గురైపోయారు, ఆమె మహిళ కాదా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆ టైంలో ప్రసన్న కుమార్ రెడ్డి ఇంట్లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళు చంపేసేవాళ్ళు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు, మీ పార్టీలో అసలు మహిళలను గౌరవించేటువంటి స్థానం ఉందా? నిజంగా మీ పార్టీలకు మహిళని గౌరవ స్థానంలో మీరు చూస్తున్నారా? ఒక మహిళ మీద జుగుప్సాకరమైన మాటలు మాట్లాడినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద చాలా తీవ్రకరమైనటువంటి అభ్యంతర వ్యాఖ్యలు చేసినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని లెఫ్ట్ అండ్ రైట్ ఇవ్వాల్సింది పోనిచ్చి నువ్వు ఆయన్ని సపోర్ట్ చేస్తున్నావు, ఆయనకి మద్దతు ఇస్తున్నావు అంటే నీ స్థాయి ఏంటో అర్థం చేసుకోవాలి. ఇంత చీప్ పాలిటిక్స్ చేయడానికి కొంచెమైనా నీకు సిగ్గుందా లేదా అనేటువంటిది ఆత్మ విమర్శ చేసుకోవాలి. నువ్వేమంటున్నావు? నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి తల్లి 83 సంవత్సరాలు, అంత వయసు ఉన్నటువంటి మహిళ ఇంట్లో ఉన్నప్పుడు దాడి చేశారు అంటున్నారు కదా. మరి నేను అడుగుతున్నా, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఏం తప్పు చేశారని అటువంటి బూతుపరమైనటువంటి మాటలు మాట్లాడాడు? రాజకీయాలలో విమర్శలు చేసుకోమనండి, హుందాగా విమర్శలు చేసుకోమనండి, కానీ ఇట్లాగా ఇంత వ్యక్తిగతమైనటువంటి విమర్శల, ఒక మహిళ వ్యక్తిగత హరణానికి పాల్పడేలాగా విమర్శలు చేస్తే పిహెచ్డీలు అని చెప్పేసి ఒక బూతు పదాన్ని వాడు మాట్లాడితే లెఫ్ట్ అండ్ రైట్ ఇవ్వాల్సింది పోనిచ్చి వాడిని ఆలింగనం చేసుకొని వెల్ సెట్ బాగా మాట్లాడావంటే ఇంకా రేపటి నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలో ప్రతి వాడు మహిళల గురించి ఇలాగే మాట్లాడతారు.
చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎప్పుడు జరగలే ఇలాంటి పరిస్థితులు. రాష్ట్రంలో ప్రత్యర్థులు ఎవరైనా కూడా ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చుకుంటా ఉంటారు. అటువైపున ఉన్న పార్టీ వాళ్ళు ఇటువైపున వాళ్ళు ప్రెస్ స్టేట్మెంట్లలో స్టేట్మెంట్లు ఇస్తారు, ఇటువైపున వాళ్ళు అటువైపున వాళ్ళని కూడా ప్రెస్ స్టేట్మెంట్లలో ఇస్తారు స్టేట్మెంట్. అటువైపున ఉన్న వాళ్ళు ఇటువైపున అబ్జెక్షనబుల్ గా అన్అబ్జెక్షనబుల్ లాంగ్వేజ్ వాడినప్పుడు ఇటువైపున ఉన్న వాళ్ళు కూడా అన్అబ్జెక్షనబుల్ లాంగ్వేజ్తో అటువైపున వాళ్ళని కూడా విమర్శిస్తూ ఉండడం ప్రజాస్వామ్యంలో మనం రోజు చూస్తూ ఉన్న పరిస్థితి. కానీ ఎప్పుడూ కూడా ఇలా మనుషులను చంపేయడానికి ఏకంగా 80 మందిని 100 మందిని ఇళ్లకు పంపించేసేసి వాళ్ళు తాగుండి రాడ్లతోనూ కర్రలతోనూ మారునాయుధాలతోనూ వచ్చి కార్లను కూడా తిప్పివేసి పడేసే పరిస్థితులకి వాళ్ళు వచ్చి ఇల్లు మొత్తం ధ్వంసం చేసి ఇంట్లో 83 ఏళ్ల ప్రసన్న అమ్మ, ఆవిడ మహిళ కాదా అని అడుగుతా ఉన్నా నేను. ఆవిడను బెదిరించి ఆ సమయంలో ప్రసన్న ఇంట్లో లేడు కాబట్టి సరిపోయింది. ఒకవేళ ప్రసన్న ఆ సమయంలో ఇంట్లో ఉండింటే ప్రసన్నను చంపేసే కార్యక్రమం కూడా జరిగి ఉండేది కాదా అని అడుగుతా ఉన్నా.
ఎందుకని జగన్మోహన్ రెడ్డి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని తిట్టినప్పుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని అభినందించాడు. చెల్లెల వరుస అయినటువంటి ఆ ఒక మహిళని దూషించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అభినందించారు, భుజం తట్టి ప్రోత్సహించాడు, ఇంటికొచ్చి మరి ఆ కుటుంబ సభ్యులను ఓదార్చాడు. ఎందుకు ఓదార్చావు? ఎవరైనా దాడిలో గాయపడ్డారా? లేకపోతే ఎవరైనా దాడిలో జరగరాని నష్టం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఏమైనా చేయించారనా? లేకపోతే పాలిటిక్స్ సింపతి రాజకీయాల కోసం నువ్వు వాళ్ళని సపోర్ట్ చేసావా? కొంచెమైనా సిగ్గు అనిపించట్లా? ఒక మహిళ గురించి నీచాతి నీచమైన మాటలు మాట్లాడిన వాడిని పళ్ళు రాలగొట్టాల్సింది పోనిచ్చి వాడిని ప్రెస్ మీట్లో నీ పక్కన పెట్టుకొని అప్రిషియేట్ చేస్తూ వాళ్ళదేమీ తప్పు లేనట్టు ఇలాగ చేయటం తప్పు అని తెలుగుదేశం పార్టీ నాయకుల్ని హితబోధ చేస్తున్నావంటే నువ్వు మానసికంగా ఎంత దిగజారిపోయావో అర్థం చేసుకో. నీ సొంత చెల్లెల్ని అవమానపరిచారు, తల్లిని అవమానపరిచారు, చిన్నాయన కూతుర్ని అవమానపరిచారు. అయినా కూడా నువ్వు రాజకీయాలలో మహిళలను అవమానించడం అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ డిఎన్ఏలో ఉంది అని నిరూపించే విధంగా అలాంటి చాలా దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తిని ప్రసన్న కుమార్ రెడ్డిని పక్కన కూర్చొని మాట్లాడిస్తున్నావంటే నువ్వు ఎంత నైతికంగా దిగజారిపోయావో అర్థం చేసుకోవాలి. ఒక మాట, అసలు కాకాని గోవర్ధన్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారో తెలుసా? ఆయనంట వాట్సాప్లో ఆయన చేసిన ప్రెస్ మీట్లని వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తే అరెస్ట్ చేశారంట. ఎన్ని పచ్చి అబద్ధాలు చెప్తాడు జగన్మోహన్ రెడ్డి. మంచినీళ్ళు తాగిన తేలిక అబద్ధాలు ఆడతాడు. ఆ స్క్రిప్ట్ని 16 సార్లు తిరిగేస్తాడు. 14 కేసులు ఏమేమి పెట్టారో చూడటానికి తిరిగేస్తూ ఉంటాడు. క్వార్జాలో అక్రమ తవ్వకాలు చేసినందుకు, అనుమతి లేనటువంటి బాణాస పేలుడు పదార్థాలు నిల్వ ఉంచినందుకు, గిరిజన మహిళల్ని బెదిరించి అక్రమంగా క్వార్జాలను తవ్వినందుకు, లీజు లేకుండా దొంగ పద్ధతుల్లో లీజుని తీసుకొని క్వార్జాని తవ్వినందుకు, అలాగే గతంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి క్వార్జా తనిఖీ చూపించడానికి వెళ్తే ఆయన మీద హిజ్రాలని ఉసిగొలిపి దాడి చేసినందుకు, వీటి మీద జగన్మోహన్ రెడ్డి కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేసింది. అంతేగాని ఆయన వాట్సాప్లో షేర్ చేశాడని, ప్రెస్ మీట్ పెట్టాడని ఇవన్నీ సిల్లీ మాటలు, సిల్లీ సిల్లీగా ఉంటాయి. కాకాని గోవర్ధన్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారంటే క్వార్జాలు అక్రమంగా రుస్తుం మైన్స్ మీద వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి సంస్థని లాక్కొని దొంగతనంగా తవ్వకాలు జరిపారు. కోట్ల రూపాయలైన క్వార్జాని చైనాకి అక్రమంగా తరలించారు. అంతేకాకుండా నిషిద్ధమైనటువంటి పేలుడు పదార్థాలని వాటిల్లో ఉపయోగించారు. గిరిజన మహిళల్ని బెదిరించారు. ఇవన్నీ చేసిన సెక్షన్స్ కింద కాకాని గోవర్ధన్ రెడ్డి మీద కేసులు నమోదు చేశారు. అంతేగాని ఆయన వాట్సాప్లో ఆయన మాట్లాడిన వీడియోలు షేర్ చేసినందుకో, లేకపోతే ఆయన పెట్టిన ప్రెస్ మీట్ షేర్ చేసినందుకు ఆయన మీద కేసులు పెట్టలేదు. అంటే ప్రజలని తప్పుదోవ పట్టించడానికి, ప్రజల మార్గాన్ని మైండ్ సెట్ని మార్చడానికి ఆయన ఏమీ తెలియని పెద్ద పత్తిత్తులాగా, అమాయకుల్లాగా వ్యవసాయ దొంగ పట్టాల్ని క్రియేట్ చేసిన వాడు, బియ్యాన్ని ధాన్యాన్ని కొనుగోలు చేయకుండానే అక్రమ లేవీల ద్వారా కోట్ల రూపాయలు గడించిన వాడు, అట్లాగే ఇసుక నమ్మి సొమ్ము చేసుకున్నటువంటి వ్యక్తి కాకాని గోవర్ధన్ రెడ్డి కాకల తీరిన అవినీతి పరుడు అని నెల్లూరులో కోడై కూస్తుంటే ఇప్పుడు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి కేవలం ప్రెస్ మీట్ పెట్టాడని అరెస్ట్ చేశారు, ప్రెస్ మీట్లు షేర్ చేశారని అరెస్ట్ చేశాడు. అంటే ప్రజల్ని పిచ్చోళ్ళని చేస్తున్నావా? నెల్లూరు ప్రజల్ని పిచ్చోళ్ళని చేయాలని చూస్తున్నావా? నువ్వేం చెప్పినా ప్రజలు వింటారులే అనుకుంటున్నావా? లేకపోతే నువ్వు పెద్ద తెలివి కల్లవాడివి, ఆ స్క్రిప్ట్ రాసేవాడు పెద్ద తెలివి కల్లవాడు అనుకుంటున్నావా? కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఆలోచన ఉండాలి జగన్మోహన్ రెడ్డి. నిజంగా చెప్తున్నా, ఇది చాలా దారుణమైనటువంటి చర్య అంట. అసలు నాకు అర్థం కావట్లేదు దారుణాలు ఏంటి. అసలు నువ్వు రావటమే దారుణం. నువ్వు వచ్చి ఒక మహిళని అవమానపరిచినటువంటి వ్యక్తికి బుద్ధి చెప్పాల్సింది పోనిచ్చి వాని భుజం తట్టి ప్రోత్సహించడమే చాలా దారుణమైనటువంటి విషయం. ఈ రోజుకి కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి ముందస్తు బెయిల్ కోసం కోర్టులకు వెళ్తే న్యాయస్థానాలు అతనికి బెయిల్ ఇవ్వటాన్ని నిరాకరించాయంటే ఆయన అక్రమంగా క్వార్జా తవ్వకాలు చేశాడు. ఇది సెంట్రల్ నుంచి వచ్చినటువంటి నోటి అధికారాన్ని చేయమని వచ్చినటువంటిది. ఎన్ని కవర్ చేయకుండా అసలు ఎంత బాగా చదువుతున్నాడు చూడు జగన్మోహన్ రెడ్డి. కాకాని గోవర్ధన్ రెడ్డి వాట్సాప్లో ప్రెస్ మీట్లు షేర్ చేసినందుకు అరెస్ట్ చేశాడు. ఆయన పెట్టిన ప్రెస్ మీట్ని వేరే వాళ్ళకి ఫార్వర్డ్ ఎవడయ్యా సిల్లీగా మాట్లాడతావు? ఏ నీకేం మందులు పని చేయట్లేదా జగన్మోహన్ రెడ్డి? మనుషులు చూసరికి మైండ్ పోయిందా ఏంటి? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. ఎవడన్నా అసలు ఎవడన్నా వాట్సాప్లో ప్రెస్ మీట్లు పెట్టినందుకు లేకపోతే కౌంటర్ ఇచ్చినందుకు అరెస్ట్ చేస్తారా? అది నీ ప్రభుత్వంలో.